Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. naku_nachhina_cinima_patalu యువతీ యువకులలోని ప్రతిభని, వారి విజయాలని వారి ముచ్చట్లోనే వినిపించే కార్యక్రమం ఇది. ఈ కాలంలో చదువు అనేది అందరికీ ఉండాల్సిందే. ఎందుకంటే ఈ పోటీ ప్రపంచంలో అందరితో పాటు గెలిచి బతకాలి అనుకుంటే చదువుకొని ఒక ఉన్నత స్థాయిలో ఉండాల్సిందే. అందులో అబ్బాయిలు ఎక్క అమ్మాయిలు తక్క అని కాకుండా ఇరువురూ సమానమే. ప్రస్తుతం ప్రతి యువత సుఖ చదువు అంటే మక్కువ చూపిస్తూ ఉన్నత చదువుల కోసం, పై చదువుల కోసం వేరే దూర ప్రాంతాలకు సుఖపోయి చదువులు, ఉద్యోగాలు సాధిస్తున్నారు. అలాంటి వారిలో ఒకరు భీంపూర్ మండలం dhanora గ్రామానికి చెందిన బీటెక్ విద్యార్థిని Ure ganga bhavani. ఈరోజు naku_nachhina_cinima_patalu కార్యక్రమంలో వారి మాటలతో పాటు వారికి నచ్చిన సినిమా పాటలు విందాం. వీరితో ముచ్చట పెడతారు యు దినేష్.
నమస్కారం అండి Ure ganga bhavani గారు.
నమస్కారం సార్.
చెప్పమ్మా, నువ్వు ఇప్పుడు ఏం చదువుతున్నావు?
నేను B Tech second year Bharat Institute of Engineering College హైదరాబాద్లో చదువుతున్నాను సార్.
అయితే చెప్పు, నువ్వు ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ఎక్కడ చదువుకున్నావమ్మా?
సార్ నేను ఎంపీయూపీఎస్ dhanora అక్కడ చదువుకున్నాను ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు.
అంటే ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నావు?
అవును, నేను గవర్నమెంట్ పాఠశాలలో చదువుకున్నాను.
అప్పుడు అక్కడ నీకు బాగా పరిచయమైన మిత్రులు కానీ సార్లు కానీ ఎవరైనా గుర్తుకున్నారా ఇప్పుడు?
అవును సార్, నరేష్ సార్ అని ఒక సోషల్ చెప్పే సార్ ఉండేవారు. ఆ సార్ సబ్జెక్ట్ అంటే నాకు చాలా ఇష్టం. ఆ సార్ నాకు చాలా మోటివేట్ చేసేది. అంటే అందుకే ఆ సార్ చాలా గుర్తున్నారు. ఇప్పటికైనా నేను ఎప్పుడైనా కాల్ చేస్తే సార్ నన్ను పక్కా గుర్తుపెట్టుకుంటారు.
మరి సోషల్ అంటే అప్పుడు బాగా ఇష్టం పడేదానివి, మరి తర్వాత తర్వాత డిగ్రీకి వచ్చేసరికంటే గణితం వైపు మారినావు, మరి సోషల్ వైపు ఎందుకు వదిలేయాల్సి వచ్చింది?
అంటే నాకు సోషల్ ఇష్టం, మ్యాథ్స్ కూడా ఇష్టం.
సోషల్
సో ఇక్కడ నేను మళ్ళీ తర్వాత నేను వేరే స్కూల్లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత అక్కడ సోషల్ ఫ్యాకల్టీ అంత ఏం బాగాలేదు. సో మ్యాథ్స్ ఫ్యాకల్టీ బాగుండడం వల్ల నేను మ్యాథ్స్కి ఇంట్రెస్ట్ ఎక్కువ వచ్చి మ్యామ్ మంచిగా చెప్పడం వల్ల మ్యామ్కి అట్లా మ్యాథ్స్ అంటే ఇష్టమైంది.
అప్పట్లో నీకు బాగా నచ్చే పాట ఏది?
అప్పట్లో నాకు ఒక చిట్టి చేతులు చక్కని రాతలు అని ఒక స్టూడెంట్ గురించి వాళ్ళ పేరెంట్స్ గురించి ఒక సాంగ్ ఉండేది. అది బాగుంటుండే. ఒక మ్యామ్ మా మ్యామ్ వల్ల ఆ సాంగ్ నాకు తెలిసింది. బాగుండే ఆ సాంగ్.
ఏ మేడం?
ఒక రెహానా మ్యామ్ అని ఉండే, ఆమె హిందీ చెప్తుండే, మ్యామ్ సాంగ్స్ పాడుతుండే. సో మ్యామ్ ఆ సాంగ్ పాడితే నాకెందుకో మంచిగా అనిపించింది, ఆ సాంగ్ అంటే ఇష్టం.
ఆ పాట విందామా?
విందాం.
అయితే ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు నీ చదువు అలా dhanora గ్రామంలో గడిచింది. అయితే ఈ ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఎక్కడెక్కడ చదివినావు?
నేను ఆరవ తరగతి నుంచి పదో తరగతి వరకు ఆదిలాబాద్లో చదువుకున్నాను. మహాత్మా జ్యోతిబా పూలే రెసిడెన్షియల్ ఒక గురుకుల ఎగ్జామ్ రాస్తే నాకు అందులో సీట్ వచ్చి నేను ఒక సిక్స్ టు టెన్త్ కంప్లీట్ చేశాను.
అయితే ఈ గురుకుల పరీక్ష రాయాలని చెప్పేసి ఎవరు ఇచ్చారు, ఎవరు చెప్పారు నీకు అప్పట్లో?
అంటే నాకు ఒక నేను ఒక ట్యూషన్కి వెళ్తుండే. ఆ ట్యూషన్ సార్ నాకు చెప్పారు, ఈ ఎగ్జామ్ రాయండి, సీట్ వస్తే అక్కడ బాగా మంచి స్టడీ ఉంటుంది, ఫుడ్ బాగుంటుంది, అంటే ఇంగ్లీష్ మీడియం అని అట్లా చెప్పేసరికి మా పేరెంట్స్ ఎగ్జామ్ రాపిచ్చారు.
మరి అక్కడ తెలుగు మీడియం చదివినావు ఐదవ తరగతి వరకు, ఇక్కడ ఇంగ్లీష్ మీడియం వచ్చేసరికంటే ఇబ్బంది కాలేదా?
స్టార్టింగ్లో ఇబ్బంది అయింది. కానీ నేను మా స్కూల్లో నాకు ఇంగ్లీష్ అంటే ఇష్టం ఉండేది. అప్పుడు మాకు ఆ తెలుగు మీడియంలో అయినా ఇంగ్లీష్ టీచర్ బాగుండేది, మంచిగా చెప్పేది. అట్లా నాకు కొంచెమైనా బేసిక్స్ తెలుసు కాబట్టి నేను ఇక్కడ ఓకే అండర్స్టాండ్ చేసుకున్నాను.
అంటే అంతవరకు హాస్టల్ అంటే పెద్దగా పరిచయం లేదు నీకు. హాస్టల్కి వెళ్ళేసరికంటే ఇబ్బంది అనిపించలేదా తల్లిదండ్రులకు దూరం ఉండడం అనేటువంటిది అట్లా?
చాలా ఇబ్బంది అయింది. కొన్ని డేస్ ఏడ్చిన, ఇట్లా ఇంటికి వెళ్ళడం రావడం, మా మమ్మీ వస్తే ఏడవడం ఇట్లా జరిగినాయి. తర్వాత ఇంకా ఫ్రెండ్స్ పరిచయం అయిన తర్వాత నేను ఇంకా అలవాటు అయిపోయినా. ఇంకా ఇప్పుడు హాస్టల్ లైఫ్ అంటేనే ఇష్టం నాకు.
అయితే పదో తరగతిలో జ్ఞాపకాలు చాలా ఉంటాయి చాలామందికి. నీవు మర్చిపోలేని జ్ఞాపకం ఏదుంది?
నేను మర్చిపోలేని జ్ఞాపకం అంటే అంటే నేను ఒకసారి క్లాస్లో క్లాస్ చెప్పిన, అంటే టీచర్స్ డే అట్లా ఉంటుంది కదా, అప్పుడు క్లాస్ చెప్పిన మ్యామ్ వీడియో తీసుకున్నారు, మ్యామ్ స్టేటస్ పెట్టిర్రు. అంటే అది మర్చిపోలేని జ్ఞాపకం నాకు. ఆ మ్యామ్ నా స్టేటస్ పెట్టుకుంది, నేను ఫీల్ అవుతా అంటే నా హ్యాపీనెస్ కోసం మేడం స్టేటస్ పెట్టుకుంది, అది ఇష్టం నాకు.
అక్కడ ఎవరు బాగా ఇష్టం నీకు మేడంలో కానీ నీ దోస్తులలో కానీ?
సౌమ్య మ్యామ్, మ్యాథ్స్ మేడం అని ఉండేది. నేను మ్యాథ్స్ చెప్పేటప్పుడు మ్యామే వీడియో తీశారు.
సో నువ్వు మ్యాథ్స్ తీసుకోవడానికి కారణం సౌమ్య మేడమే, చాలా బాగా చెప్పేవాళ్ళు.
సౌమ్య మ్యామ్ చాలా బాగా చెప్పేవారు.
ఆ సందర్భంలో నువ్వు ఏదైనా సినిమా చూసినావా? నీకు బాగా నచ్చిన పాట ఏది అప్పుడు?
మేము హాస్టల్లో సినిమా చూసాం, శతమానం భవతి సినిమా చూసాం. అంటే మేము ఫ్యామిలీ దగ్గర ఉండం కదా, అంటే ఆ సినిమాలో మొత్తం ఫ్యామిలీ అబౌట్ ఫ్యామిలీ ఉంటుంది కదా, అంటే ఇక ఫ్యామిలీ చూసేసరికి అందరు ఎమోషనల్. ఇంకా ఆ సినిమా చూసి అందరూ ఒక ఫ్యామిలీ గుర్తొచ్చి ఏడవడం అట్లా. కానీ అది బాగుండే ఫీలింగ్ ఆ సినిమా చూసిన రోజు.
ఇప్పుడు ఆ పాట ఇందామా? ఏ పాట ఇందామా అందులో నుంచి?
విందాం. చుట్ట పొగ మంచుల్లో చుట్టాల పిలుపుల్లో.
అయితే పదో తరగతి వరకు అక్కడ చదువుకున్నావు మహాత్మా జ్యోతిబా పూలే పాఠశాలలో. అప్పుడు పదో తరగతిలో నీకు ఎన్ని మార్కులు వచ్చినాయి?
నాకు టెన్ జీపీఏ వచ్చింది.
టెన్ జీబీ వచ్చింది. అంటే ఆ పదో తరగతి అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ ఎక్కడ చేయాలా, ఏ సబ్జెక్ట్ తీసుకోవాలా అనేది కొంచెం నువ్వు అయోమయంలో ఉండి ఉంటావు. మరి నీకు అప్పుడు నిన్ను భుజం తట్టి వెన్ను తట్టి ముందుకు నడిపించిన వాళ్ళు ఎవరు?
అవునవును. అంటే నీ నాకు నైన్త్ క్లాస్ నుండి మ్యాథ్స్ ఇష్టం కాబట్టి నేను పక్కా అప్పుడే అనుకున్నా ఎంపీసీ తీసుకుంటేనే బాగుంటుంది. నా ఇప్పుడు నాకు మ్యాథ్స్ అంటే ఇష్టం కాబట్టి సో నేను ఎంపీసీ తీసుకోవాలి కాబట్టి ఎంపీసీ తీసుకున్నాను. అది నా ఇష్ట ప్రకారంగానే నేను ఎంపీసీ తీసుకున్నా. ఇంకా మా పేరెంట్స్ కూడా నేను ఎంపీసీ తీసుకోవడానికి ఒప్పుకున్నారు.
ఎక్కడ చేసిన ఇంటర్మీడియట్?
అదే స్కూల్లో అదే కాలేజ్లో తర్వాత ఇంటర్మీడియట్ కూడా కంప్లీట్ చేశాను నేను.
సీటు కూడా అక్కనే వచ్చింది నీకు.
అక్కడనే వచ్చింది. మళ్ళీ ఇంటర్మీడియట్ కూడా ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉండే.
ఎలా అనిపించింది నీకు పదో తరగతి వరకు ఆరు ఏడు సబ్జెక్టులు చదవాలి, ఇంటర్మీడియట్కి వెళ్ళేసరికి అంటే కొన్ని సబ్జెక్టులు తగ్గిపోతాయి, అంటే బాగుంది అనిపించిందా లేదు పదో తరగతి వరకు ఉన్న లైఫే బాగుంది అనిపించిందా?
అవునవును, బాగుంది అనిపిస్తాయి కదా, అన్ని సబ్జెక్ట్స్ ఒకటేసారి చదివే బదులు ఇటు సపరేట్ సబ్జెక్ట్ చదివితేనే బాగుంటుంది కదా, బాగానే అనిపించింది. ఈ అంటే చదివింది క్వశ్చన్ వస్తుంది. అప్పుడంటే టెన్త్ క్లాస్లో అంటే డిఫరెంట్ క్వశ్చన్ వచ్చేది, ఇంటర్మీడియట్లో అంటే సేమ్ క్వశ్చన్ వస్తాయి కాబట్టి ఇదే మంచి బెనిఫిట్ అనుకుంటాం కదా మనం.
ఎన్ని మార్కుల లక్ష్యంతో ఇంటర్మీడియట్ చదివినావు?
నేను మంచి మార్కులు రావాలనుకున్నా కానీ ఇక మంచి మార్కులే రాలేదు. బట్ ఓకే పర్లేదు, ఎయిటీ పర్సెంట్ వచ్చింది.
హ్మ్. అంటే మున్ముందు రోజులలో ఏ లక్ష్యంతో బీటెక్ చేయాలనే లక్ష్యంతోనే చదివినావా నువ్వు?
అవును. నాకు అదొక ఎయిమ్.
హ్మ్.
టెన్త్ క్లాస్ నుండి ఎయిమ్, ఒక నా లక్ష్యం అది.
హ్మ్.
నేను బీటెక్ పక్కా చేయాలి, సాఫ్ట్‌వేర్ సాధించాలి అని అనుకున్నా.
హ్మ్.
నేను మళ్ళీ ఈ బీటెక్ వచ్చిన తర్వాత కూడా మంచి మార్కులతో టూ సెమ్స్ అయితే కంప్లీట్ చేసిన. ఇంకా తర్వాత ఎట్లుంటుందో నాకు తెలియదు.
ఈ సందర్భంగా ఇప్పుడే పాటిద్దాం.
పడమర కొండల్లో వాలిన సూర్యుడు.
పడమర కొండల్లో. అయితే పదో తరగతి ఇంటర్మీడియట్ విద్య అట్లా పూర్తి చేసుకున్నావు. ఈ పదో తరగతి కాగానే అదే స్కూల్లో కూడా ఇంటర్మీడియట్ చేసినావు నువ్వు.
అవును సార్.
అక్కడ మర్చిపోలేని స్నేహితుల్ని ఎక్కడైనా మిస్ అయినట్టు ఇప్పుడు అనిపిస్తుంటుందా నీకు?
అవును అనిపిస్తుంది. మేము ఒక ఎయిట్ మెంబర్స్ ఇట్లా గ్యాంగ్ ఉండేది.
హ్మ్.
అంటే మేము ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్ళి హాస్టల్లో, అంటే మా పేరెంట్స్ వచ్చిన మేము కలవడం, వాళ్ళ పేరెంట్స్ వచ్చి మేము కలవడం, అట్లా చేయడం.
హ్మ్.
అంటే ఇప్పుడు వాళ్ళందరినీ మిస్ అవుతున్నా, వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, నేను ఎక్కడనో ఉన్నా, అంటే వాళ్ళని చాలా మిస్ అవుతున్నా నేను.
హ్మ్. అంటే కలుస్తుంటారా ఫోన్లో కానీ అప్పుడప్పుడు వాళ్ళ ఇళ్ళల్లో కానీ?
మేము కాల్ చేసుకుంటాం, మాట్లాడతాం.
అయితే మరి బీటెక్ వెళ్ళినావు ఇంటర్మీడియట్ అయిపోగానే, బీటెక్లో చేరడానికి నీకు ఇబ్బందులు ఎదురేమై ఏమైనా ఎదురైనాయా, లేకపోతే సులభంగానే బీటెక్లో సీట్ సాధించినావా?
నాకు చాలా ఇబ్బందులు ఎదురైనాయి. నేను బీటెక్లో చదవాలంటే ఫస్ట్ మా మదర్ ఒప్పుకున్నారు, కానీ ఇంకా మా ఫ్యామిలీలో మా మామయ్య గారు ఉంటారు, వాళ్ళు అసలు ఒప్పుకోలేదు.
హ్మ్.
దా దానికి చాలా అడ్డంకులు వచ్చినాయి.
హ్మ్.
బీటెక్ ఎందుకు చేయాలా, చెయ్యొద్దు, ఇక్కడే చదువుకోవాలా, సిటీకి ఎందుకు పంపాలా అని ఇట్లా కొన్ని అడ్డంకులు వచ్చినాయి.
హ్మ్.
అయినా నేను వినకుండా ఓకే నేను బీటెక్ చేయాలా, పక్కా బీటెక్ చేయాలని వాళ్ళతో గొడవపడి నేను బీటెక్ చేయాల్సి వచ్చింది.
హ్మ్. అయితే బీటెక్ తర్వాత నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావు
ఇంకా మంచి కంపెనీలో ఫస్ట్ నాకు మంచి ప్యాకేజీతోని రావాలి, జాబ్ రావాలి.
అనుకుంటున్నావు? అంటే ప్రభుత్వ ఉద్యోగం వైపు ఆలోచిస్తున్నావా, కంపెనీ ఉద్యోగమే ఆలోచిస్తున్నావా?
ప్రజెంట్ అయితే ప్రభుత్వ ఉద్యోగం తర్వాత ఫస్ట్ అయితే ఏదో ఒక ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఫస్ట్ దేనికైనా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కావాలి కాబట్టి ఎక్స్పీరియన్స్ చేశాకనే తర్వాత ప్రభుత్వ ఉద్యోగానికి ట్రై చేద్దాం.
హ్మ్. నీకు పదో తరగతి వరకు కానీ ఇంటర్మీడియట్ స్థాయిలో కానీ కాలేజ్ కానీ స్కూల్ కానీ ఎగ్గొట్టి సినిమా చూసే అవకాశం లేదు, కానీ బీటెక్లో ఉంటుంది.
లేదు.
అట్లా ఎప్పుడైనా చేసినావా?
చే చేసా చేసా అంటే సాటర్డే రోజు క్లాసెస్ ఉన్నాయి. సో మేము గోడ దునికి బయటకు వెళ్ళి హాస్టల్కి వెళ్ళేది. సినిమాకి అట్లా ఎప్పుడు వెళ్ళలేదు. కానీ కానీ ఇంట్లో అమ్మకి చెప్పకుండా ఆ సినిమాకి వెళ్ళిన.
అంటే ఏమనలేదా మళ్ళీ హాస్టల్ వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత?
ఏమనలేదు, బయటికి వెళ్తున్నాం అని చెప్పేసి సినిమాకి వెళ్ళినాం మా ఫ్రెండ్స్తో.
ఫ్రెండ్స్ అంతా ఏ సినిమా చూసిండ్రు?
సలార్ మూవీ చూసాం.
నచ్చిందా సినిమా? నచ్చిందా
సినిమా బాగుంది, ఫైటింగ్ బాగుంది.
సినిమాలో? అయితే రేడియో వింటుంటావా హైదరాబాద్లో?
నేను చిన్నప్పుడు విన్నా కానీ ఇప్పుడు ఎప్పుడు వినలేదు రేడియో.
చిన్నప్పుడు ఎప్పుడు వింటుంటివి?
థర్డ్ ఫోర్త్ క్లాస్లో వినేది.
అంటే ఏ స్టేషన్?
adilabad.
ఫోన్ చేస్తుంటివా?
చేసా ఒకసారి.
అయితే బీటెక్ చేస్తున్నావమ్మా, చాలామంది మీ ఫ్రెండ్స్ ఉంటారు, కొంతమంది బండ్ల పైన తిరుగుతారు, మరి కొంతమంది సెల్ ఫోన్ అంటే పిచ్చి ఉంటుంది, ఇంకొంతమంది అమ్మాయిలు కానీ అబ్బాయిలు కావచ్చు డ్రగ్స్కి అలవాటై ఉంటారు, కొంతమంది ప్రేమ అనేటువంటి ఒక ఉచ్చులో చిక్కుకుపోతారు.
అవును.
వాళ్ళకు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
మనం తెలుసుకొని చెయ్యాలి ఏదైనా. ఇప్పుడు మనం తప్పు చేస్తున్నామని మనకు తెలుసు, కానీ అది తెలుసుకొని మొత్తం వాళ్ళ గురించి తెలుసుకొని మన ప్రేమలో పడితే అది ఓకే, అది రైట్ వే. ఇప్పుడు బైక్ మీద తిరగడం అంటే అది ఓకే తిరగొచ్చు, బట్ మనం మనకు కొన్ని ఉంటాయి కదా రిస్ట్రిక్షన్స్, దానికి కొన్ని ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి అని ఉంటాయి కదా, వాటిని పాటించి మనం డ్రైవ్ చేస్తే బాగుంటుంది. మరి అతి స్పీడ్గా కాకుండా మామూలుగా వెళ్తే బాగుంటుంది.
కొంతమంది
హెల్మెట్ పెట్టుకొని అట్లా.
ఇంకొంతమంది పిల్లలు మందుకు బానిస అవుతారు, స్మోకింగ్కి బానిస అవుతారు, వాళ్ళకేం చెప్పాలనుకుంటున్నావు?
అంటే అది అంటే లిమిట్ ఏదైనా చేయొచ్చు, తాగొద్దు అని కూడా తప్పేం లేదు. కానీ మన ఇక మన మీద అది ఆధారపడి ఉంటుంది, తాగాలా తాగొద్దా. కానీ ఇక తాగొద్దు, మనకు తెలిసి అది ఒక అది హెల్త్ ఖరాబ్ అవుతుందని తెలిసినప్పుడు మనం దాన్ని అసలు ముట్టుకోవద్దు, తాగొద్దు, మనం జాగ్రత్తలో మనం ఉండాలి.
మన జాగ్రత్తలో మనం ఉండాలంట. సో తాగకుండా ఉంటేనే బాగుంటుందంటావా?
తాగకుండా ఉంటే ఇంకా మంచిది కదా.
చివరిగా ఇప్పుడు చెప్పు, ఏ పాట విందాం?
నాకు తండేరి మూవీలోని సాయి పల్లవి నాగ చైతన్య నటించిన మూవీలో పాట కావాలి.
ఏ పాట అది?
గాలిలో ఊగిన దీపంలా.
సరే సరే, చాలా చక్కగా చెప్పావు గంగాభవాని. నీ యొక్క అనుభవాలను ఒకటో తరగతి నుంచి బీటెక్ చదువుతున్న ఇప్పటి వరకు యువత ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా చదువుకోవాలి, ఎలా చక్కగా మెలగాలి, సినిమాలు ఎలా చూడాలి, ఎటువంటి పాటలు వినాలి, నీ మనసులో ఉన్నటువంటి పాటలు కూడా తెలియజేసినందుకు, స్టూడియోకి వచ్చి చక్కని చిక్కని మాటలు చెప్పినందుకు నీకు నమస్కారం, ధన్యవాదాలు.
Thank you sir. Thank you sir.
ఇప్పటి వరకు naku nachhina cinima patalu కార్యక్రమంలో భీంపూర్ మండలం dhanora గ్రామానికి చెందిన బీటెక్ విద్యార్థిని ఊరే గంగా భవానితో ముచ్చట విన్నారు. వీరితో ముచ్చట పెట్టింది యు దినేష్. ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.